నమస్కారం, నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మన MTV news ఛానల్లో తెలుసుకోబో ముఖ్యమైన చట్టం ఏమిటంటే సమాచార హక్కు చట్టం 2005. ఈ యొక్క చట్టం ఎప్పుడు వచ్చింది, ఈ యొక్క చట్టం యొక్క ముఖ్య లక్షణం ఏమిటి, ఈ చట్టం సామాన్య ప్రజలకు ఎలా వజ్రాయుధంలా ఉపయోగపడుతుంది, ఈ యొక్క సమాచార హక్కు చట్టం ఎన్ని విధాలుగా అప్లై చేసుకోవచ్చు, 1, 2, 3 అప్లైలు ఏ ఏ అధికారికి అప్లై చేయాలి, లేదా కోర్టు నుంచి ఏ విధంగా వీటిపై ఆ యొక్క సంబంధిత పౌర సమాచార అధికారి మీద మనం కంప్లైంట్ వేయవచ్చు. ఈ యొక్క కంప్లైంట్ వేసిన వ్యక్తికి సమాచారం ఇవ్వకుండా అతన్ని 2 లేదా 3 అప్లికెంట్లలో తిప్పినా కూడా ఆ యొక్క ప్రజలకు ఈ యొక్క అప్లైంట్ అధికారి నుంచి కూడా ఏ విధంగా టీఏడిఏలు పొందాలి, వారి నుంచి ఏ విధంగా నష్టపరిహారం పొందాలనేది కూడా ఈ యొక్క పూర్తి వీడియోలో తెలుసుకుందాం. అయితే సమాచార హక్కు చట్టం 2005 భారత పార్లమెంట్ ద్వారా జూన్ 15, 2005న పార్లమెంటులో ఆమోదం పొంది అక్టోబర్ 12, 2005న పూర్తిగా అమల్లోకి వచ్చింది. భారత పౌరుల ప్రభుత్వ సమాచారాన్ని అడగడానికి మరియు పొందడానికి అధికారాన్ని ఇస్తూ ఈ చట్టంలో మొత్తం 31 సెక్షన్లు ఉన్నాయి. సమాచార హక్కు చట్టం ప్రకారం ప్రజలు ప్రభుత్వ అధికారుల వద్ద నుండి సమాచారాన్ని 30 రోజుల్లోపే పొందవచ్చు. 30 రోజులు దాటిన తర్వాత రెండో అప్లై చేసుకోవచ్చు. 30 రోజుల్లో సమాచారం ఇవ్వపోని ఆ యొక్క ప్రభుత్వ అధికారిపై రెండో అప్లై చేసి అతని మీద చర్యలు తీసుకోవచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ యొక్క ప్రభుత్వ అధికారి కొన్ని అత్యవసరమైనటువంటి సమయాల్లో అత్యవసరమైన సమాచారాన్ని 48 గంటల్లోనే ఆ యొక్క సమాచారాన్ని అందియాలి. సమాచార చట్టంపై కంప్లైంట్ ద్వారా కానీ, సెల్ఫ్ ఇన్ఫర్మేషన్ కమిషన్ CSIC వెబ్సైట్ల ద్వారా కానీ కంప్లైంట్ ఫైల్ చేయవచ్చు. అదేవిధంగా ఈ చట్టం సామాన్య ప్రజలకు ఎంత వజ్రాయుధంలా పనిచేస్తుందంటే ఈ యొక్క చట్టంలో సుమారు 31 సెక్షన్లు ఉన్నాయి. ఈ యొక్క 31 సెక్షన్లో సెక్షన్ 6 సబ్ సెక్షన్ 1 ప్రకారం ప్రభుత్వ అధికారికి మొదటి అప్లై చేసుకోవచ్చు. ఆ మొదటి అప్పీలు 30 రోజుల్లోనే సమాచారం ఇవ్వాలి. ఆ యొక్క పౌర సమాచార అధికారి 30 రోజుల్లో సమాచారం ఇవ్వని పక్షాన, తిరస్కరించే పక్షాన రెండో అప్పీలు RTI act 2005 రెండో అప్పీలు రెండో ఫిర్యాదు సెకండ్ అప్పీల్ సెక్షన్ 19 సబ్ సెక్షన్ 3 ద్వారా ఆ యొక్క రెండో అప్పీలును పౌర సమాచారకారికి పై అధికారికి అప్లై చేసుకోవచ్చు. ఆ యొక్క సమాచారాన్ని కూడా మనకు SIC CIC వద్ద చేసుకోవాలి. లేదా రెండో అప్పీలు మొదటి అప్పీల్ నిర్ణయం వచ్చిన తేదీ నుండి 90 రోజుల్లోపు ఫిర్యాదు సెకండ్ అప్పీల్ చేయాలి. రెండో అప్పీల్ను రాతపూర్వకంగా వివరాలతో మొదటి అప్పీల్ పత్రాలను తదితర ఆధారాలతో కమిషన్కు సమర్పించాలి. ఈ యొక్క పౌర సమాచార అధికారి కానీ దాని పై అధికారి కానీ ఫస్ట్ రెండో అప్పీళ్ళల్లో మనకు సమాచారం రాకపోతే రెండో అప్పిలెంటు ఖచ్చితంగా ఆ యొక్క కమిషన్కు కానీ ఎస్సీ ఆ యొక్క సమాచార చట్టం కమిషన్ కానీ మరియు కోర్టుకు కానీ వారిపైన కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. ఆ యొక్క సమాచార కమిషన్ గారు ఖచ్చితంగా అతని మీద తగిన చర్యలు తీసుకొని మనం తిరిగి బాధపడినటువంటి ఆ యొక్క ఖర్చులు కూడా ఆ యొక్క ప్రభుత్వ అధికారే భరించేటట్టు ఆ యొక్క కమిషన్ నిర్ణయం తీసుకుంటారు. అదేవిధంగా ఇందులో సుమారు 31 సెక్షన్లలో సామాన్య ప్రజలకు ఏ అధికారినైనా ఏ ఇతరేతర అధికారం ద్వారా ప్రభుత్వ అధికారుల ద్వారా ఆమోదం పొంది పనిచేస్తున్న సంస్థలపై అధికారులపై ఖచ్చితంగా ఈ యొక్క ఆర్టీఐ యాక్ట్ చట్టం ద్వారా వారిని రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఖచ్చితంగా సమాచారాన్ని పొందొచ్చు. ఈ యొక్క సమాచార చట్టం ద్వారా నిన్ను నువ్వు ఎందుకు అడిగినావు, నీకేం హక్కు ఉంది అని చెప్పి ప్రభుత్వ అధికారి ఇతని మీద దురుసుగా ప్రవర్తించిన అధికారిపై అతని దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో పోలీసులకు కూడా కంప్లైంట్ చేయవచ్చును. కావున ప్రజలారా, ఈ యొక్క సమాచార చట్టాన్ని, ఈ వజ్రం లాంటి ఆయుధం లాంటి సమాచార చట్టాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకొని మీకు కావాల్సినటువంటి ప్రభుత్వ ఆఫీసులో ఉన్నటువంటి సమాచారాన్ని, మీకు సంబంధించిన సమాచారాన్ని, మీ పొరుగు వారికి సంబంధించిన సమాచారాన్ని ఏదైతే అధికారి తప్పుదోవ పడుతుండు, తప్పు ద్వారా ఈ యొక్క బిల్లులు ఇస్తుండు, తప్పు ద్వారా ఒక సర్టిఫికేట్ ఇస్తుండని మీకు తెలిసిన వెంటనే ఆ అధికారిని నిలదీసే హక్కు సమాచార చట్టం మన చేతికి ఇచ్చింది. కావున ప్రతి ఒక్కరు ఈ యొక్క చట్టాన్ని ఉపయోగించి మీరు మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ను, మీకు జరిగినటువంటి అన్యాయాన్ని ఖచ్చితంగా రాతపూర్వకంగా సెక్షన్ 6 సబ్ సెక్షన్ 1 ప్రకారము మరియు సెక్షన్ 19 సబ్ సెక్షన్ 3 ప్రకారము ఖచ్చితంగా మీరు సమాచార చట్టాన్ని పొందే దిశగా మీరు ముందుకు కొనసాగాలని ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ మన యొక్క వీడియో ద్వారా సమాచార చట్టాన్ని పూర్తిగా తెలుసుకొని మీరు ముందుకు కొనసాగాలనేదే ఈ యొక్క ఎంటీవీ యొక్క ఛానల్ ఉద్దేశం. కావున మరిన్ని వీడియోల కోసం మీ ముందుకు రావాలంటే మన యొక్క ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క సమాచారాన్ని 10 మందికి ఉపయోగపడే విధంగా ఈ యొక్క వీడియోని షేర్ చేసి ఈ యొక్క ఛానల్ను.